జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏంటి ఈ దినం మాట అంటే, చూడండి, దేవుడు కొన్ని రకాలుగా కొందరు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఆదరిస్తూ వస్తాడు. ఎలాగూ అంటే, ఆహారంతో ఆదరించే వారికి ఆహారంతోనూ, మాటతో ఓదార్చే వారికి మాటతోనూ, వస్త్రం ఆ సదుపాయం కల్పించి ఆదరించే తీరుగా వస్త్రంతోనూ, ఏమండి, తన బలాన్ని కనపరిచి ఆదరించే రీతిగా తన బలంతోనూ, ఏమండి, ఇట్లా దేవుడు అనేక ప్రాంతాల్లో ఉన్న నలిగి ఇబ్బందులు పడుతున్న ప్రజలను ఆయన అనుకూలమైన రీతిలో, వాళ్ళకు అవసరతైన రీతిలో ఆదరిస్తూ వస్తాడు. అయితే ఈ యెషయా గ్రంథంలో యెరూషలేము నిమిత్తమై ఓ ప్రవచనాత్మపూర్వకమైన మాటను మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దామా మాట? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 10వ వాక్యం. పర్వతములు తొలగిపోయినను, మిట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానపు విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ అద్భుతమైన మాటని మనం చూస్తాం. ఏమంటున్నాడంటే, పర్వతాలు తొలగిపోయినా, మిట్టలు దద్దరిల్లిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు, నీకోసమై సమాధానకరమైన నా నిబంధన తొలగిపోదు అన్నాడు. ఎందుకు అన్నాడంటే, యెరూషలేం ప్రాంతం చుట్టుపక్కల శత్రువులు ఉన్నారన్న విషయం మనందరికీ సుపరిచితమే. అయితే వారు పదే పదే ఒకరు దాడి చేసి కాస్త సతాయించుకుని ఉపసంహరణ తీసుకునే సందర్భంలో మరలా ఒకరు దాడి చేసి, ఏమండి, ఇలా యెరూషలేము కోటలు, యెరూషలేము గుమ్మములు, యెరూషలేము ప్రాకారం పడగొట్టబడతా ఉంటే దేవుడు జాలిపడి అంటాడు, నేను నీతో ఉండబోతున్నాను, నా కృప నీతో ఉండబోతుంది, నీవు భయపడక్కర్లేదు. నిన్ను నిర్మించిన నీ దేవుడైన యెహోవా, నిన్ను స్థాపించిన నీ దేవుడైన యెహోవా, నీ కోసం కల్వరిలో ప్రాణం పెట్టిన ప్రభువునైన నేనే నీకు ప్రాకారాన్ని ఏర్పరుస్తాను అని 11వ వాక్యం అంటాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడిన ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంఛనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యములతో నీ కోట గుమ్మములను, సూర్యకాంతులతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును అన్న మాటలు మనం చదువుతాం. పిల్లరా, చాలా అసలు ఎంత గొప్ప ఆదరణకరమైన మాటో, ఎంత ఓదార్పుకరమైన మాటో మనం చదువుతుంటేనే మనకు అర్థమైపోతుంది. నేను నీకు మనుషులు తెచ్చే గిఫ్ట్ ఇవ్వను, కానీ నేను చూపించే ఆదరణ కానీ, నేను కట్టే ఆ రాళ్ళు కానీ, నేను అద్దే ఆ ముత్యాలు కానీ మహోపకరంగా లేదంటే వర్ణింప సైక్యంగానే రీతిగా ఉంటాయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేము ఆనాడు అన్నాడు, ఈరోజు సంఘము అని ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క వ్యక్తిని సమాజంగా కూడుకుంటున్న మనల్ని అందరితో ప్రభు మాట్లాడే మాట, నేను నిన్ను, నా కృప నిన్ను దాటిపోదు అన్న మాటని పర్వతములు తొలగిపోయినా మిట్టలు దద్దరిల్లిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు. ఇంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు అంటే నీవు ఏమండి ఎన్నో ఇబ్బందులను దాటి, ఎన్నో ఇబ్బందులకు ఓర్చుకొని ఎటువంటి స్థితిగతిలో నీవు ఉన్నావో బహుశా మనుషులకి, నీ బంధువర్గాలకి ఏమండి కార రాకపోవచ్చు, తెలియకపోవచ్చు, కానీ దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు కనుక, అన్యాయస్తుడు కాదు కాబట్టి ఆయన నీ పట్ల ఏదైనా మేలు చేయటానికి సమర్థుడు అనటానికి ఒక అద్భుతమైన ఉదాహరణ మనకి వాక్యం ఆధారం ఉంది పిల్లరా. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన అంటున్నాడు, ఏమండి, నేను నీ పట్ల కృప చూపటం మానటం అనేది మానను అని, ఇప్పుడు దాకా సమాధానం లేని నీ విషయంలో సమాధానపు విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలా ఆశ్చర్యం మన ఆత్మీయ జీవితాల్లో, నీ విశ్వాస ప్రయాణంలో ప్రభు కృప ఎంత అవసరం అన్నది మన వర్ణనకు అందదు. ఎటు చూసి సహాయం అందకపోయిన పరిస్థితుల్లో దేవుడు తన మహాకృపను మనకి పరిచయం చేస్తాడు. మరి వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఏ పరిస్థితుల్లో ఈ వాగ్దానం వింటున్నావో, నీ పరిస్థితి అంతా చూసినా దేవుడు పలుకుతున్నా. బైబిలు మనుషులు మాటలు ఓదార్చలేకపోవచ్చు, కానీ బైబిల్లో నుంచి పలకబడిన ప్రతి మాట ఏదో ఒక రకంగా నీకు సహాయం చేయకుండా పోదు ప్రియులారా. అందుకే అంటున్నాడు, నేను నీకు పర్వతాలు తొలగిన మిట్టలు దద్దరిల్లిన నీ బంధువర్గాలు కాదన్నా కూడా నా కృప నిన్ను విడిచిపోదు అన్నాడు. ఆలోచించు, ఏ స్థితిలో నీవు ఉన్నావో, ఏ ఆలోచనలతో నింపబడ్డావో దేవుని వాక్యం మాట్లాడుతుంది, నేను నీ యందు జాలి పడుతున్నాను అని. భక్తుడు అంటాడు, నీవు తెరిచిన తలుపులు ఎవడు మూయగలడు ప్రభువా, నువ్వు మూస్తే ఎవడు తీయగలడు అని ఒక పాట రాశారు దైవ సేవకులు. పిల్లరా, ఆయన నీ పట్ల జాలిపడ్డాడు అంటే ఆ జాలి నీకు మేలుకరము, అనేకులకు నిన్ను ఒక గొప్ప మార్గదర్శిగా నిలబెట్టగలుగుతుంది అనేది దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. ఆయన నీ పట్ల చూపిన జాలి నీకు ఎవరు ఆపలేరు. నీకు రావాల్సిన మేలు నిన్ను దాటిపోదు, నీకు రాకుండా ఆగిపోదు. దేవుడి మాటలు ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. పర్వతములు తొలగిన మెట్టలు దద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని మాట్లాడారు. ఇదిగో నీ దేవుడైన యెహోవా నేనే నీ యందు జాలి పడుతున్నాను, నా సమాధానకరమైన నిబంధన నీకు నియమించి ఉన్నాను, నేను దాటిపోదని పలికావు. ఏ స్థితిలో ఉన్నారు ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలు, మీరు దర్శించి బలపరిచి దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.